వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నామో, అదే రాజ్యాంగం ఇవాళ దళితులకు, SC, ST, BC, minority వర్గాలకు కూడా ఈ దేశంలో మనుషులుగా జీవించే హక్కు, స్వేచ్ఛగా ఉండే హక్కును కల్పించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఈ దేశాన్ని కాపాడుతుంది భారత రాజ్యాంగం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రాజ్యాంగాన్ని కాపాడే విధంగా సంవిధాన్ పరిరక్షణ్ కార్యక్రమం ఏదైతే చేపట్టిందో దానికి కూడా కంకణబద్ధులమై ఉండి ఖచ్చితంగా రాబోయే కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అందరికీ కూడా న్యాయ దినోత్సవ, అదేవిధంగా రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అమర్ రహే, అమర్ రహే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
భారత న్యాయ దినోత్సవం, నేషనల్ లా డే సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన భారతదేశానికి అంకితం చేసి అమలు చేసే దినోత్సవం సందర్భంగా ఈరోజు డిసిసి కార్యాలయంలో మిత్రులు అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే దిశగా ఈరోజు మనమందరం ముందుకు నడుస్తాం. ఎందుకు పరిరక్షించడం అంటే, బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి భారత రాజ్యాంగం ప్రపంచంలోనే మన్నికైనది, ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనది అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత భారతీయ పౌరులందరిదనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. భారత రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అంటే ఇక్కడ మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి యువకునికి ఓటు హక్కు. ఒకప్పుడు ఓటు హక్కు విధానం ధనికులకే ఉండేది. కానీ స్వతంత్రం వచ్చినాక మరి న్యాయ వ్యవస్థ రూపొందించి రాజ్యాంగం రూపొందించినాక హక్కుతో పాటు ఈక్వాలిటీతో పాటు మాట్లాడే విధానం కానీ సమానంగా ప్రజలందరికీ సమాన హక్కులు అనే మాట రాజ్యాంగంలో ఉంది. కాబట్టి భారతీయ పౌరులందరికీ రాజ్యాంగం భద్రత కల్పించింది. మరి ఈనాటి బీజేపీ ప్రభుత్వం విఘాతం కలిగిస్తుంది. దయచేసి ప్రజలందరూ గమనించాలన్న మాట కూడా చెప్తూ భారత రాజ్యాంగాన్ని మనమందరము మరి గట్టిగా నిలబడి పరిరక్షించుకొని భారత రాజ్యాంగం ద్వారానే సమానత్వము మరి సమతుల్యత అభివృద్ధిలో అందరూ ముందుకు నడిచే విధంగా ఉంది. కాబట్టి దాన్ని మనం మర్చిపోకూడదన్న మాట చెప్తూ రాజ్యాంగ నిర్మాతగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొకసారి ఈ సందర్భంగా స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తాను.
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 నవంబర్ 26న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మరి ఈరోజు అమలుపరచడం జరిగింది. ఈ దేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మరి అన్ని రకాలుగా ప్రజల అభ్యున్నతి కోసం ప్రపంచంలోనే అగ్రగామిగా, ప్రపంచంలోనే మరి ఒక ఆదర్శంగా ఈ దేశ ప్రజలకు హక్కులు కల్పించి అందరి సమాన హక్కులు కల్పించినటువంటి ఈ రాజ్యాంగం అమలు పరిచిన రోజు ఈరోజు. మరి వారి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తప్పకుండా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అమలు పరుస్తూ ఈ దేశ ప్రజలందరం కూడా ఒక్కతాటిపై సమానత్వంగా జీవించేటటువంటి మరి హక్కులు కల్పించి ఈ ప్రపంచంలోనే దేశానికి, భారతదేశానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం ఆ రోజు అంబేద్కర్ గారు ఆలోచన విధానం మరి మనం అందరికీ కూడా ఈరోజు ప్రజలు ఈ విధంగా జీవించడానికి చాలా ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మనము మనకు కల్పించినటువంటి హక్కులను తప్పకుండా గుర్తు చేసుకుంటూ ఇంత మంచి రాజ్యాంగాన్ని అందించినటువంటి అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా మనం గుర్తు చేసుకుంటూ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ రాజ్యాంగం యొక్క మరి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాజ్యాంగాన్ని ఇంకా ఎక్కడైనా లోటుపాట్లు ఈ రాజ్యాంగం యొక్క అమలు పరిచినటువంటి విధానంలో ఎక్కడైనా ఇంకా ప్రజలు ఇక్కడ కావాల్సినటువంటి దాన్ని తప్పకుండా మనమంతా కూడా మరి రాజ్యాంగ హక్కులను అమలుపరిచే విధంగా అందరం కూడా కంకణబద్దులై ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి జిల్లా SC సెల్ అధ్యక్షులు కొరి అరుణ్ కుమార్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా రాజ్యాంగ అమలు మరి కాంగ్రెస్ ఆనాటి నుండి ఈనాడు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి తప్పకుండా వారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు పరుస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులలో రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇంకా మరి సమానత్వం కోసం కృషి చేసే అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కొరి అరుణ్ కుమార్ మరొకసారి అభినందనలు తెలియజేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.